హలో ఫ్రెండ్స్, ఈరోజు ఇంతకుముందు bocha thokku చేసి పెట్టుకున్నాం కదా, ఇందులో గింజలు తీస్తున్నాను. డిసెంబర్ సిక్స్టీన్త్కి ఈ bocha thokku చేసి పెట్టుకున్నాము. ఈ గింజలు తీసే తేదీ డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ అండి. ఈ వీడియో అప్లోడ్ చేయడానికి మాత్రం కొంచెం టైం పడుతుండొచ్చు. ఫస్ట్ మీరు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఈ చింతకాయ తొక్కును తీసుకోండి. ఆ తర్వాత ఇందులో ఉండే గింజలు తీసేయాలి. గింజలు ఈజీగా వచ్చేస్తాయండి. నాలుగు రోజుల పాటు ఊరింది కాబట్టి ఈజీగా వచ్చేస్తాయి. ఇందులో ఇంకేమైనా చింతరెక్కలు కూడా ఉంటే తీసేయండి. చింతకాయలు నూరిన వెంటనే గింజలు తీయరాదు కాబట్టి ఇలా త్రీ డేస్ ఫోర్ డేస్ తర్వాత గింజలు తీస్తే ఈజీగా వచ్చేస్తాయి. ఈ తీసిన గింజలు కూడా పడేయాల్సిన అవసరం లేదండి, వీటిని కూడా తినొచ్చు ఉడకబెట్టుకొని. ఎలా ఉడకబెట్టుకోవాలో కూడా చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీటిని ఉడకబెట్టడమే కాకుండా ఇలాగే కూడా తినొచ్చు, కాకపోతే కొంచెం ఉప్పగా ఉంటాయి. మా చిన్నప్పుడు మేము ఈ గింజల్ని పడేయకుండా ఒక రోజంతా ఎండబెట్టి తినేవాళ్ళము. చాలా బాగుంటాయి, ఒకసారి అలా కూడా ట్రై చేయండి. కానీ నేను మిరప పండ్ల కోసం అయితే వెతుకుతున్నాను, ఇక్కడైతే అస్సలు రావట్లేవండి. ఇంకా కొద్ది రోజులు వెయిట్ చేస్తాను, దొరికితేనేమో దొరికినాయి, లేదంటే పచ్చికారంతోనే చూపిస్తాను. ఈ వీడియోలో ఓన్లీ గింజలు తీసి చూపిస్తున్నాను. అలాగే ఈ గింజల్ని ఎలా ఉడకబెట్టుకోవాలో కూడా చూపిస్తాను. ఇలా ఈ ఇందులో ఉండే గింజలన్నీ తీసిన తర్వాత ఈ పేస్ట్ని మళ్ళీ గ్లాస్ జార్లో స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గింజల్ని ఒక రోజంతా ఆరబెట్టుకొని తినేయచ్చు, లేదంటే ఉడకబెట్టుకొని తినండి. ఈ గింజల మీద పొట్టు కూడా ఈజీగా వస్తుందండి, చూడండి. మీకు నచ్చితే ఇలా పొట్టు తీసుకొని కూడా తినేయచ్చు. పొట్టుతోనే తింటే ఏంటంటే కాస్త ఒగరుగా అనిపిస్తాయి, ఉప్పు ఉప్పుగా ఉంటాయి. ఇప్పుడు ఈ గింజల్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఒకటి రెండు సార్లు కడగండి. ఇలా కడగడం వల్ల ఉప్పు ఉప్పు లేకుండా ఉంటాయి. గింజల్ని నీట్గా కడిగిన తర్వాత నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టి ఐదు నిమిషాల పాటు ఉడికించండి. మరీ ఎక్కువసేపు ఉడికిస్తే మెత్తగా అయిపోతాయి. ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత ఒక జల్లిబుట్టలో వేసి నీళ్ళని వడకట్టాలి. ఆ తర్వాత ఆ తర్వాత ఇంకొన్ని నీళ్లు పోసి కడగండి, నీట్గా అవుతాయి. చూసారు కదా, ఈ విధంగా నీట్గా కడుక్కుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మీకు నచ్చితే ఇలాగే పొట్టుతోనే తినొచ్చు, లేదంటే ఇలా పొట్టు తీసి తినండి, ఈజీగా వచ్చేస్తుంది. ఈ చింతగింజల్లో ఐరన్ ఎక్కువగా ఉంటుందంటండి. వీటిని పడేయకుండా ఇలా ఉడకబెట్టి కానీ ఆరబెట్టి కానీ తినండి. అంతే ఫ్రెండ్స్, మళ్ళీ మిరప పండ్లు పోసినప్పుడు కానీ లేదంటే పచ్చికారం వేసినప్పుడు కానీ వీడియో తీస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇంతవరకు కూడా ఓపిక్గా చూసినందుకు మీ అందరికీ thank you very much.